హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను స్నాక్స్ కోసం కారం బొరుగులు చేస్తున్నాను. మీలో ఎంతమందికి బొరుగులు తెలుసో కమెంట్ చేయండి. కొన్ని చోట్ల బొరుగుల్ని మరమరాలని కూడా అంటారు. బొరుగుల్ని వాడి ఉగ్గాని అనే టిఫిన్ కూడా చేస్తుంటారు. మీలో ఎంతమందికి ఈ బొరుగులు తెలుసో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను కారం బొరుగుల కోసం ఒక సేరు బొరుగులు తీసుకున్నాను. ఈ బొరుగుల్ని సేర్ల లెక్కనే అమ్ముతుంటారు. తర్వాత ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, ఉప్పు ఒక స్పూన్. ఉప్పు అనేది చూసి వేసుకోవాలి, ఎందుకంటే బొ బొరుగుల్లో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది. మూడు స్పూన్ల శనగపప్పు, తర్వాత పొట్టు తీసి పెట్టుకున్న పదహైదు వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు ఒక నాలుగు, కరివేపాకు కొద్దిగా, వేయించిన పల్లీలు మూడు స్పూన్లు. వీటన్నిటిని రెడీ చేసుకున్న తర్వాత మనం పోపు వేసుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి, కడాయి కొద్దిగా వేడైన తర్వాత ఆరు స్పూన్ల నూనె వేసి ఇందులోనే వెల్లుల్లిపాయలు వేసి కొద్దిగా వేయించాలి. హాఫ్ మినిట్ వేయిన తర్వాత ఎండుమిరపకాయలు వేయాలి. ఇప్పుడు కరివేపాకు వేసి కలిపిన తర్వాత ఇందులో శనగపప్పును వేసుకోవాలి. తర్వాత వేయించిన పల్లీలను కూడా ఇందులో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకొని కారం, పసుపు, ఉప్పు మూడు వేసి బాగా కలిపిన తర్వాత స్టవ్ అనే స్టవ్ ఆపేసి మనం ఇప్పుడు రెడీ చేసుకున్న ఈ తిరగబాతను బొరుగులకు పట్టించాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ తిరగబాతను బొరుగులపై వేసి బొరుగులు మొత్తం బాగా కలిసేలాగా బాగా కలిపి మనం ఈ కారం బొరుగులను రెడీ చేసుకోవచ్చు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లలు పెద్దలు ఇద్దరు చాలా ఇష్టంగా తింటారు. Okay friends.